హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మకర రాశి వారి గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ మకర రాశి నక్షత్రాలను కనుక మనం చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఈ మకర రాశి కిందికి వస్తాయి. అయితే పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఈ రాహుకేతువులు అంటే ఛాయాగ్రహాలు రాహువు కుంభరాశిలోకి, అలాగే కేతువు సింహరాశిలోకి ప్రవేశించడం, అలాగే ఈ సంచారం అనేది సుమారుగా సంవత్సరం ఉన్నర అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ దాకా ఈ సంచారం చేయడంతో ఈ ద్వాదశ రాశులన్నిటి మీద కూడా వీటి తాలూకా ప్రభావం అనేది ఉంటుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ మకర రాశి వారికి రాహు ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా ఈ మనం ఎవరినైతే బాగా నమ్మామో, బంధువులు కావచ్చు, దూరపు చుట్టాలు అవ్వచ్చు, స్నేహితులు కావచ్చు, లేదా మన పక్కనే ఉండేవాళ్ళు కావచ్చు, మన వాళ్ళే కావచ్చు, ఎవరైనా సరే మనం ప్రతి విషయంలో కూడా చాలా గుడ్డిగా అంటే ఎలా అంటే మన కడుపులోని ఏ విషయం కూడా దాచుకోకుండా, అంటే ఈ మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అన్ని విషయాలు చెప్పేస్తారు. ఇది వీళ్ళల్లో ఉండే ఒక మైనస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అయితే ఏంటంటే ఏదైనా ఇంట్లో ఏదైనా ఒక మంచి విషయం జరిగినా, లేదంటే ఇంట్లో ఏదైనా ఒక విషయం జరిగినా, ఏ విషయమైనా కొత్తగా తెలుసుకున్నా అది వీళ్ళ మనసులో దాగదు. వెంటనే ఎవరికో ఒకరికి చెప్పేయాలి. ఎవరికి చెప్పాలి? మన అనుకునే వారికి ఎవరికో ఒకరికి చెప్పాలి. అది స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఎవరికైనా సరే ఆ విషయాన్ని అవతల వాళ్ళకి చెప్పేయాలన్నమాట. వీళ్ళు అసలు కడుపులో దాచుకోరు. వీళ్ళు ఒక పది మందికి చెప్పడం, దాని ద్వారా అయ్యో ఈ విషయం నాకు ఒక్కడికే తెలిసిందే, మా ఇంట్లో విషయం అందరికీ ఎలా తెలిసిపోయింది అని తర్వాత తడబడిపోవడం. మనకు మనమే అంటే వీళ్ళకి వీళ్ళే అసలు ఏం జరుగుతుంది నాకు, మరి నేను ఎవరిని నమ్మాలి జీవితంలో అనేది ఒక క్వశ్చన్ మార్కుగా వేసుకోవడం అనేది ఉంటుంది. అంటే ఎంత కష్టపడుతున్నా సరే ఆ కష్టాన్ని ఎవరూ కూడా గుర్తించలేకపోవడం ఈ మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక మైనస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా వాళ్ళకి తెలిసిందే, స్టార్టింగ్ నుండి కూడా తల్లిదండ్రులు ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎన్ని కష్టాలు పడ్డారు, ఇలాంటివన్నీ కూడా మన పిల్లలు పడకూడదు, ఇక ఇప్పటిదాకా కూడా బ్రతికేది పిల్లల కోసమే అని ఈ మకర రాశి వాళ్ళు శ్రవణ నక్షత్రం కావచ్చు, ధనిష్టా నక్షత్రం కావచ్చు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏంటంటే వీళ్ళు ఈ మకర రాశి వారు ఏంటంటే ఏ రోజు కూడా వాళ్ళ మీద వాళ్ళకి దృష్టి అనేది తక్కువ. అంటే వీళ్ళు వాళ్ళ పిల్లల కోసమో, తల్లిదండ్రుల కోసమో, లేదా కుటుంబం కోసమో వాళ్ళు బ్రతుకుతారు తప్ప వాళ్ళ మీద వాళ్ళు అంటే ఏదైనా బట్టలు కొనుక్కోవడం కావచ్చు, లేదా ఏదైనా బంగారం కొనుక్కోవడం కావచ్చు, లేదా వస్తువులు కావచ్చు, ఏ ఇంట్రెస్ట్ అయితే ఏది కూడా ఉండదు. ఎప్పుడు కూడా ఇంట్లో భార్య, భార్య ఆరోగ్యం, పిల్లల ఆరోగ్యం, అమ్మ నాన్న ఆరోగ్యం, ఇవే వాళ్ళకి ముందు కుటుంబమే ఉంటుంది. ఆ తర్వాతే మిగతావి అన్నట్లుగా ఈ మకర రాశి వారు అనేది ఉండడం ఎప్పుడు కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా ఒక భర్తగా ఆలోచించేది మకర రాశిలోని వాళ్ళేనండి. అలాగే ఒక స్త్రీగా కూడా ఆలోచించేది ఏంటంటే భర్త ఆరోగ్యం బాగుండాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మేమేదో ఇప్పుడు కష్టాలు పడుతున్నాం, బాధలు పడుతున్నాం, ఏదో రకరకాలుగా మమ్మల్ని హింసిస్తున్నారు, చాలామంది ఏదో బాధలు పడుతున్నాం, కుటుంబం అనేది ఎలా సాగుతుందో ఇవన్నీ కూడా మా పిల్లలు పడకూడదు, మేము పడ్డ కష్టాలు ఏవి కూడా మా పిల్లలు పడకూడదు, ఉన్నంతలో మేము మా పని మేము చూసుకుంటూ ఉండాలి అనుకుంటారు ఈ మకర రాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు కావచ్చు, మగవారు కావచ్చు. ఎప్పుడు కూడా వీళ్ళకి వాళ్ళ వరకు వాళ్ళ ఆలోచనే ఉంటుంది. జీవితంలో ఈ ఆలోచనలతోనే ప్రతి అడుగు వేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కుటుంబంలో జరిగేటటువంటి విషయాలు ఏంటంటే మన మీద, ఈ మకర రాశి వారి మీద ఏడుపులు అవ్వచ్చు, గోలవ్వచ్చు, నరఘోష అవ్వచ్చు, ఏదైనా అవ్వనియండి. వీటన్నింటి నుండి కూడా తప్పించుకొని జీవితంలో ఒక అడుగు ముందుకు వేద్దాం అనుకునేటప్పుడు ఏదో ఎవరినో ఒకళ్ళని నమ్ముకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఆ మనుషులు కూడా మనుషులుగా ఎంతమందిని అవాయిడ్ చేస్తున్నాం అనుకున్నా సరే మనకి దగ్గరగా ఉన్న వాళ్ళని కనీసం ఒక ముగ్గురినో నలుగురినో పది మందినో మన అనుకునే వారిని దగ్గర చేర్చుకుంటాం. అది సహజంగా జరుగుతుంది. అలాంటప్పుడు వాడి ద్వారా కూడా ఇలాంటి మోసాలంటే అంటే నమ్మకంగా ఉంటూనే, మన పక్కనే ఉంటూనే, మన వెనకాలే ఉంటూ మనకు తెలియని రాజకీయాలు చేస్తూ మనకేదో నష్టం చేయాలని రకరకాలుగా చెప్తూ అలాగే మన కోసం ఏదో ఒకటి చెడు చేయడం కోసమే ఉంటారు. లేదా నలుగురిలో ఇబ్బందులుగా పెట్టే విధంగా ఉండడము. అంటే ఇక్కడ అసలు ఏం జరుగుతుందంటే మనకు తెలిసిన వాళ్ళే, బయట వాళ్ళు ఎవరు ఉండరండి. అందరూ మనకు తెలిసిన వాళ్ళే, మన అనుకునే వాళ్ళే మనకు తెలియకుండానే మన విషయాలన్నీ కూడా బయటికి చెప్పేస్తూ ఉంటారు. అంటే మనం ఎప్పుడో ఒకప్పుడు మనకు తెలిసిన వాళ్ళే కదా అని చెప్పి ఈ మకర రాశి వాళ్ళ స్వభావం ఏంటంటే త్వరగా చెప్పేస్తారనమాట మనసులో మాట. అలా ఏదో ఒక సమయంలో వాళ్ళ విషయాలన్నీ వీళ్ళకి చెప్పడం, ఏదో ఒక సందర్భంలో వాళ్ళ మాటలు చెప్పడం, వీళ్ళు ఆ మాటలు వేరే వాళ్ళందరికీ చెప్పేస్తూ ఉండడం, సాగదీసి అందరికీ చెప్పడం, దానివల్ల కుటుంబంలో గొడవలు, మనసంతా పాడైపోవడం, ఆ రోజంతా కూడా ఏంటి భగవంతుడా నేను ఇంకెవరిని నమ్మాలి, నా అనుకునేవారే నన్ను నమ్మట్లేదు, లేదంటే ఎవరిని నమ్మాలి నేను, నా స్నేహితులను నమ్మాలా, బంధువుల్ని నమ్మాలా, లేకపోతే అసలు ఏంటి నా జీవితం, జీవితం అంతా కష్టాలేనా, బాధలేనా, దుఃఖాలేనా, కనీసం మనసులో మాట చెప్పుకోవడానికి కూడా నమ్మకంగా ఎవరు లేరే. ఇన్ని సంతోషాలు, ఇన్ని బాధలు, ఇన్ని కష్టాలు కూడా ఏదో కుటుంబం కోసం నా జీవితంలో నేను అన్నీ కోల్పోయినా సరే ఇప్పటికే ఇంత వయసు వచ్చినప్పటికీ కూడా నేను చూడని సంతోషాలు ఏవి కూడా నా పిల్లలు ఇంకా బాగా చూడాలి. ఎందుకంటే నేను చూడంది, నేను పడని కష్టాలు మా పిల్లలు పడకూడదు, నేను చూడని సంతోషాలు నా పిల్లలు చూడాలి. నేను సంపాదనలో పడిపోవచ్చు, లేదా లేదంటే నాకు ఆరోగ్యం సహకరించకపోవచ్చు, రకరకాలైనటువంటివి నా కుటుంబ సభ్యులు తాలూకా అంటే వాళ్ళ కుటుంబంలో జరిగేటటువంటి పరిణామాల విషయంలోనూ ఇబ్బందులు, గొడవలు, ఏదో రకరకాలుగా జీవితంలో నేను చాలా కోల్పోయాను. అవన్నీ కూడా నా పిల్లలు కోల్పోకూడదు. వాళ్ళు బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం సాధించుకోవాలి, మంచి పెళ్లి సంబంధాలు కుదరాలి, వాళ్ళకు పెళ్ళిళ్ళై పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి. ఇది మన జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడు కూడా ఆలోచించేటటువంటి విషయం. మరి అలాంటప్పుడు కొత్త సమస్యలు ఏవి రాకుండా ఉండాలంటే ఈ సంవత్సరం ఉన్న కాలంలో రాహు తాలూకా మనకి మంచే జరుగుతుంది. అంటే ప్రతి ఒక్కరూ అనుకునేది కుటుంబంలో ఉండే మంచి కానీ చెడు కానీ కుటుంబ సభ్యుల తాలూకా వాళ్ళ కుటుంబంలో జరిగేటటువంటి పరిణామాల విషయంలో ఇబ్బందులు, గొడవలు ఏదో రకరకాలుగా జీవితంలో నేను చాలా కోల్పోయాను, అవన్నీ కూడా నా పిల్లలు కోల్పోకూడదు, వాళ్ళు బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం సాధించుకోవాలి, మంచిగా పెళ్లి సంబంధాలు రావాలి, పెళ్ళిళ్ళై పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి అనేది ప్రతి ఒక్కరూ జీవితంలో ఆలోచించేటటువంటి విషయం. అలాంటప్పుడు కొత్త సమస్యలు ఏవి రాకుండా ఉండాలంటే ఈ సంవత్సరం ఉన్న కాలంలో రాహు తాలూకాకి మంచిగా జరుగుతుంది. అంటే కష్టంలో ఉండేటప్పుడు ఎవ్వరు వస్తున్నారు, ఎవ్వరికి ఎవరూ రారు. అదే సుఖాలలో ఉన్నప్పుడు పది మంది వస్తారు. కష్టం అనేసరికల్లా ఎవ్వరు రారు, కన్నెత్తి కూడా చూడరు. అదే సుఖము అన్నప్పుడు అందరూ వస్తారు, సంతోషంలో ఉన్నప్పుడు అందరూ వస్తారు. కష్టం అనేసరికి నా అనేవాళ్ళు కూడా మన దగ్గరికి రారు. ఎంతమంది ఉన్నా కష్టంలో ఉన్న వాళ్ళే మన వాళ్ళు. కానీ ఏ రోజు కూడా ఎవరికి కష్టం వచ్చినా, ఏ సంతోషం వచ్చినా, ఏ బాధ వచ్చినా వాళ్ళు అడిగిన వెంటనే కూడా ఈ మకర రాశి వాళ్ళు రేపొద్దున పిల్లలకు స్కూల్ ఫీజు కట్టాలి, ఏదైనా కిరాణాకి డబ్బులు కట్టాలన్నా, రెంట్ డబ్బులైనా పోనీలే ఇవన్నీ అని పక్కన పెట్టేసి అవతల వాళ్ళకి కష్టం వచ్చిందంటే ఇద్దాంలే, రేపు ఇస్తారులే అని చెప్పి ఆలోచించకుండా డబ్బులు ఇచ్చేస్తారు. అదే వీళ్ళ కష్టం వస్తే మాత్రం ఏ చిన్న కష్టం వచ్చినా ఒక్క రూపాయి సహాయం చేసేవాళ్ళు కూడా ముందుకు రారు. వీళ్ళ దగ్గర సహాయం పొందిన వాళ్ళు కూడా మనకెందుకులే అన్నట్టు పట్టి పట్టకుండా ఉంటారు తప్పనిచ్చి వీళ్ళకి ఒక్క రూపాయి సాయం చేయరు. అయితే కొందరు మీరు ఎప్పటికీ సాయం చేయకపోయినా కూడా కష్టంలో ఉన్నారు అని చెప్పి ఏ రోజు కూడా వాళ్ళని పలకరించకపోయినా కానీ వాళ్ళు ఈరోజు ఎంతో సాయం చేస్తారు. అంటే మన ఎవరు పరాయి ఎవరు, మంచేది చెడేది అనేది ఉంటుంది. అలాగే ప్రేమ వ్యవహారాలలో కూడా ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో, ఎవరినైతే ప్రాణం కంటే ప్రాణంలా చూస్తారో అలాంటి వారితో జరిగేటటువంటి సంఘర్షణలు, బాధలు, మాటలు ఇవన్నీ కూడా గుర్తు చేసి జీవితం అంటే ఏంటి అనేది తెలియజేయడం అనేది కూడా ఒక అద్భుతమైనటువంటి వరం అనేది చెప్పుకోవాలి. అలాగే డబ్బుల విషయంలో, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో చాలామందికి అంటే అందరూ కూడా మంచిగా వినియోగించుకుంటారు. ఆ వినియోగించుకోవడంలో కూడా ఆర్థికంగా మన చేత సంతకాలు పెట్టించి మధ్యవర్తిగా డబ్బులు ఇప్పించుకోవడం, మన దగ్గర డబ్బులు తీసుకోవడం అప్పులుగా, తర్వాత మనకి కష్టం అనేసరికి డబ్బులు ఆగిపోతే ఫోన్లు ఆపేసుకోవడం కానీ, మన మొహం చూడకుండా ఎవరో అనే విధంగా వాళ్ళు మనకి పక్క నుండి వెళ్ళిపోవడం కానీ, అంటే నా డబ్బులు తీసుకొని నేను డబ్బులు అడుగుతుంటే అసలు నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదేంటి అనేటటువంటి ఇలాంటి విషయాలు కూడా అన్నీ కూడా ఈ సంవత్సరం ఉన్న కాలంలో అన్నీ కూడా తెలియజేస్తాయి. ఒకటి ఒకటి ఇదిగో మీ జీవితంలో నువ్వు ఎంతమందిని నమ్మావో అవన్నీ కూడా ఇప్పుడు మీకు తెలిసి వస్తాయన్నమాట. ఇది వాళ్ళ రూపాలు చాలా చక్కగా చాలా అంటే ఒక మంచి విషయాలన్నీ కూడా తెలియజేస్తాడు ఈ రాహు. అంటే రాహువు అంటేనే మాయ. ఒక మాయ నుండి మిమ్మల్ని బయటికి తీసుకొస్తాడు ఈ రాహువు ఈ ఏడాదిన్నర కాలంలో. ఆయా ఇక కేతువు కూడా అలాగే మనకి పిల్లల చదువు విషయంలో చూసుకుంటే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలు చాలా బాగా చదువుకుంటారు. ఈ కేతువు మోక్షకారకుడు, ఎప్పుడు కూడా జ్ఞానాన్ని ప్రసాదిస్తారు ఈయన. ఈ విషయంలో చూసుకుంటే దూర ప్రాంతాలు అంటే ఎక్కువగా విదేశీ చదువులు చదువుతాం అనుకునేటటువంటి పిల్లలకైతే మాత్రం ఈ సంవత్సరం ఉన్నర కాలంలో వాళ్ళు ఇప్పటిదాకా పడ్డటువంటి కష్టం ఏదైతే ఉందో వెళ్ళి చదువుకుందాం, మంచిగా అక్కడ ఉద్యోగం చేసుకుందాం, ఇలాంటి కలలు కనే వారికి ఇదొక మంచి అవకాశం, ఒక మంచి టైం అని చెప్పుకోవచ్చు. వాళ్ళకి విదేశీ చదువులు కానీ, అలాగే ఇక్కడుండి బాగా చదువుకుంటూ మంచి క్యాంపస్లో సీట్ రావాలి, అలాగే మాకు ఇంజనీరింగ్ చదువుకోవాలని ఉంది, లేదంటే డాక్టర్ అవ్వాలని ఉంది అని కలలు కనేటటువంటి పిల్లలకి కూడా మంచి సీట్లు రావడం కానీ, వాళ్ళు ఇక్కడే మంచి ఉద్యోగాలు సాధించడం కానీ, వాళ్ళ అర్హతను బట్టి గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ ప్రైవేట్ రంగాల్లో నుంచి కానీ మంచి ఉద్యోగాలు సంపాదించుకోవడం, అలాగే ఆరోగ్యం బాగుండడం, మరీ ముఖ్యంగా భర్తకి ఆరోగ్యం బాగుండడం, అలాగే ముఖ్యంగా స్త్రీలకి కూడా ఆరోగ్యం బాగుండడం. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏదో తలనొప్పో ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటుంటారు పాపం. దాని ద్వారా పిల్లల భవిష్యత్తు కోసం, వాళ్ళ కోసం, వీటి కోసం అని ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన ఏంటంటే ఎప్పుడు కూడా కుటుంబం ఈ ఏదైనా చెప్పాలి అనుకుంటే కుటుంబంలో అందరూ స్ట్రెస్తో ఉన్నారనుకోండి, ఏదో చెప్ప చెప్పలేరు. అందుకే వీళ్ళకి వీళ్ళే అలా ఉంటారు. కాబట్టి ఈ మకర రాశి స్త్రీలు అలా మనం బాధపడినా కుటుంబంలో వాళ్ళు ఎవరు బాధపడకూడదు అని ఆలోచిస్తారు. అందుకే తన బాధను తన లోపలే దాచుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళకి వేరే వ్యాపకం అనేది ఉండదు. పిల్లలు, కుటుంబం, భర్త ఈ దృష్టే ఉంటుంది. అలా వీళ్ళకి అనారోగ్యం కావచ్చు, ఇవన్నీ కుదుట పడతాయి. అంతేకాకుండా ఉదయం లేచిన దగ్గర నుండి పూజ చేసుకోవడం, ఆధ్యాత్మికంగా దీపం పెట్టుకోవడం, అలాగే పూజ అది చేసుకోవడం, ఇంకా భర్తకు ఆరోగ్యం ఎలా ఉంటుంది, పిల్లల చదువులు ఎలా చదువుతున్నారు, ఇదే వీరి మనసులో ఎప్పుడు కూడా ఉంటుందే తప్ప వేరే ఇంకా మిగతా విషయంలో ఏది కూడా వీళ్ళు పట్టించుకోరు. ఇంకా పిల్లలు రాలేదేంటి, ఇంకా ఏ టైంకి వస్తారు, వచ్చిన తర్వాత వాళ్ళని ఎలా చూసుకోవాలి, భర్త ఎప్పుడు వస్తాడు, రాగానే ఆయన్ని ఎలా చూసుకోవాలి, ఎప్పుడు కూడా వీళ్ళకి భర్త, పిల్లలు, కుటుంబం ఈ ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి. ఈ శ్రవణ నక్షత్రం కావచ్చు, ఉత్తరాషాఢ నక్షత్రం కావచ్చు, ధనిష్ట నక్షత్రం కావచ్చు, వీటిలో ఉన్నటువంటి స్త్రీలకి వీళ్ళు ఈ కుటుంబ సమస్యలు తాలూకా అన్నీ కూడా ఎక్కువగా పెట్టుకోవడం వల్ల ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయడం కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. దీని వలన కూడా కొంచెం ఫ్యూచర్లో అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అందుకే మీరు ఎప్పుడు ఏ చిన్న అనారోగ్య సమస్యలు అనిపించినా వైద్యుని సంప్రదించడం మంచిది. అలాగే టైం టు టైం మందులు తీసుకోవడం, అలాగే మగవారికి కూడా కొంచెం మీరు అనారోగ్య సమస్యలు ఉన్నా సరే మంచి మందులు తీసుకోవడం, ఆరోగ్యాన్ని ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకుండా ఉండడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆరోగ్యం మీద దృష్టి పెట్టడం చాలా మంచిది. అలాగే పిల్లల చదువుల విషయంలో కావచ్చు, ఈ సంవత్సరం ఉన్నర కాలంలో పిల్లల చదువు విషయంలో చాలా బాగుంటుంది. ఉద్యోగ విషయంలో కానీ, అలాగే మ్యారేజెస్ సంబంధాల విషయంలో కానీ, అలాగే ఏ పనులన్నీ కూడా ఎందులో చూసుకున్నా కూడా పిల్లల కోసం ఏదైతే ఆలోచిస్తూ ఉంటారో, ఇటు మ్యారేజ్ సంబంధాలు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఆరోగ్యాలు కావచ్చు, ఇలా పిల్లలు ఏ విషయంలోనైనా పిల్లల విషయంలో సుఖంగా సంతోషంగా ఉండాలని ఏదైతే ఆలోచిస్తూ ఉంటారో అవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. మరీ ముఖ్యంగా ఆర్థికంగా, ఎందుకంటే ఈ రెండు మూడు సంవత్సరాల నుండి కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇలాగా ఆర్థికంగా బయటపడడం, అలాగే అప్పులు కొంచెం ఏమైనా ఉంటే వాటిని తీర్చుకోవడం, అలాగే ఏదైనా సమస్యలు ఉంటే మనకి ఇప్పటిదాకా ఎంత సంపాదిస్తున్నారో అంతా కూడా ఏదో ఒక రకమైనటువంటి ఖర్చులు అయిపోతుండడం, మళ్ళీ ఒకటో తారీఖు వచ్చిందంటే డబ్బు కోసం తిరుగుతుండడం ఇలా జరుగుతుంది ఈ నాలుగైదు సంవత్సరాల నుండి కూడా. కానీ ఇక మీదట మీకు ఖర్చులు పోను, కొంచెం డబ్బు అనేది సంపాదించుకోగలుగుతారు. కొంచెం సేవింగ్స్ అనేవి చేసుకుని ఆస్తులు అనేవి కూడబెట్టుకోవడం, సైట్ కొనుక్కోవడం కానీ, లేదా ఇంటి మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ, అలాగే ఇంటికి వాహనాలు కొనుక్కోవడం కానీ, వస్తువులు కొనుక్కోవడం కానీ, లేదా ఏదైనా బంగారు కొనుక్కోవడం కానీ, ఇలా రకరకాలుగా డబ్బుకి లోటు లేకుండా ఈ సంవత్సరం మకర రాశి వాళ్ళకి అన్ని రకాలుగా కూడా అన్ని విషయాల్లో కూడా చాలా చక్కగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఈ మకర రాశి వారికి మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది కలిగినా, ఎలాంటి సమస్యల్లో మీరున్నా సరే మీ ఇష్టదైవాన్ని మీరు ప్రతిరోజు కూడా పూజించి ఎప్పుడు కూడా ధూపదీప నైవేద్యాలు చేసుకున్నటువంటి మీ ఇష్టదైవాన్ని మీరు ఎప్పుడు కూడా నామస్మరణ చేస్తూ ఉండండి. మీరు ఇంట్లో ఏ సమస్య వచ్చినా సరే ఈ మధ్యన మీరు పుస్తకాలు పట్టుకొని జాతక పుస్తకాలు ఎలా ఉందో ఏంటో అటు ఇటు అని తిరగడం ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి ఎన్ని యాగాలైనా ఎన్ని దాన ధర్మాలైనా చేయండి. భగవంతుని యొక్క నామం మాత్రం ఎప్పుడు కూడా ఇంట్లో నుంచి మనం బయటకు వస్తున్నామన్నా పని మీద వెళ్తున్నామన్నా మాత్రం ఆ అమ్మవారిని స్మరించడం, వెంకటేశ్వర స్వామిని, అలాగే మీ ఇష్ట దైవాన్ని ఏ ఏ రోజైనా ఏ పనైనా ఉదయం లేచిన దగ్గర నుండి కూడా మీరు జపిస్తూ ఉన్నట్లయితే మంచి జరుగుతుంది. అలాగే మీ ఇష్టదైవత ఎవరైతే మీరు ఇష్టంగా మీ ఇంటి ఇలవేల్పుని మీ దైవాన్ని మీరు పూజించుకుంటారో ఇంట్లో నుండి బయటకు వెళ్ళేటప్పుడు అంత కుంకుమ బొట్టు పెట్టుకొని ఆ ఇష్ట దైవాన్ని మీరు పూజ చేసుకుని స్మరించుకొని బయటకు వెళ్ళండి. సంవత్సరం అంతా కూడా ప్రతిరోజు కూడా ఎలా మీరు బయటికి వెళ్ళినా ఇలా చేసుకుంటూ వెళ్ళండి. పనులన్నీ కూడా చాలా చక్కగా విజయవంతమవుతాయి. అన్ని బలం కన్నా దైవ బలం అనేది చాలా గొప్పటి. ఇది ఒకటికి మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా దీని గురించి తక్కువే. మీరు ఎన్ని హోమాలు చేయించుకోండి, ఎన్ని దాన ధర్మాలు చేయండి, ఇవన్నీ కూడా మంచిదే. కానీ ఎన్ని చేసుకున్నా దైవ నామస్మరణ అనేది మానకూడదు. ఇవేవి చేయలేని పక్షంలో ఉన్నవారు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళకు కూడా ఈ భగవంతుని యొక్క నామాన్ని రోజు స్మరించిన ఆ రోజంతా కూడా మీకు చాలా మంచి జరుగుతుంది. ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా మనసులో శ్రీరామ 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 అనుకోండి, లేదా మీ ఇష్టదైవాన్ని నామస్మరణ చేసుకోండి.
తండ్రి నువ్వే మా కుటుంబాన్ని చాలా చక్కగా చూడు తండ్రి అని మనసులో మీరు ఎప్పుడు కూడా ఆ నామాన్ని, మీ ఏదైతే ఇష్టదైవమో ఆ నామాన్ని స్మరిస్తూ జపిస్తూ ఉంటే ఎలాంటి సమస్యల నుండైనా సరే బయటపడే అవకాశం అయితే ఉంటుంది. మీ ఆలోచన విధానంలో కూడా మార్పు రావడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే పిల్లల నడవడిక కూడా చాలా మారుతుంది. అందుకే పిల్లలు కూడా ఎప్పుడు భగవంతుని యొక్క నామస్మరణ చేస్తూ ఉండాలి. పిల్లలతో చెప్తుంటే పిల్లల్లో కొంచెం చెడు నడవడిక నుంచి మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా ప్రతి విషయంలో కూడా ఇప్పటి నుండి మకర రాశి వారికి మంచి ఫలితాలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. మరి మకర రాశి గురించి తెలుసుకున్నాం కదా. నమస్తే. Thanks for watching.